మన మంగళగిరిలో ఒక కాపు అభ్యర్థి
mangalagiri నియోజకవర్గంలో గత 3 శతాబ్దాలుగా అత్యధిక జనాభా కలిగిన కాపు సామాజిక వర్గానికి అధికార ప్రతిపక్ష పార్టీలు సీట్లు కేటాయించడంలో వివక్షత చూపుతున్న ఈ తరుణంలో ఇండియా కూటమి తరపున నిస్వార్థ ప్రజాసేవకుడు, పేదల పక్షపాతి అయిన cpm పార్టీ సానుభూతిపరుడైన జొన్నా శివశంకర్ను ఇండియా కూటమి తరపున అభ్యర్థిగా ప్రకటించడం హర్షించదగ్గ విషయం. అందువల్లనే ఈ నియోజకవర్గం mangalagiri నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం అందరూ కూడా jonnasivashankar గారికి మద్దతు ప్రకటిస్తూ ఆయన విజయానికి కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. రేపు జరగబోయే మే 13 జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో mangalagiri నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం అందరూ కూడా jonnasivashankar గారిని బలపరిచి ఆయన assemblyకి పంపిస్తే పేద బడుగు బలహీన వర్గాల సమస్యలను తన గళాన్ని assemblyలో వినిపించడానికి మంచి మార్గంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఈ నియోజకవర్గంలో jonnasivashankar గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
నిజంగానే ఇది స్వాగతించవలసిన విషయం ఏంటంటే, ప్యాకేజీలు తీసుకుని ఉంటే పెద్ద పెద్ద కార్పొరేట్ ఆఫీసెస్లో ఒక 20-30 మంది 40 మంది ప్యాకేజీలు తీసుకొని వచ్చి మేము వాళ్ళకి ప్రచారం చేస్తాం, వీళ్ళకి ప్రచారం చేస్తాం, కమ్మోళ్ళకి కొమ్ము కాస్తాం, రెడ్లకి వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర ఊడిగం చేస్తాం, ఇలాంటి వాళ్ళని చూసాం తప్ప ఒక నిజమైన కాపు వ్యక్తికి, అది కమ్యూనిస్ట్కి, కమ్యూనిస్ట్ అయితే కాపు కాదా, అటువంటి కమ్యూనిస్ట్కి మేము సపోర్ట్ చేస్తాం, మేము మద్దతు తెలుపుతాం, మేము ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తామని వాళ్ళంతటా వాళ్ళు కాపు జేఏసీ నాయకులు కావచ్చు, కాపు జాగృతి రాష్ట్ర నాయకత్వం కదిలి మంగళగిరికి వచ్చి ఇప్పుడే jonnasivashankar గారికి వాళ్ళు సన్మానం చేయడం జరిగింది. అలానే ఈ వారం రోజులు mangalagiri నియోజకవర్గంలో ప్రతి గ్రామం తిరిగి ఇక్కడ ఉన్న కాపుల్ని ఉత్తేజితం చేసి, ఇక్కడ ఉన్న కాపుల్ని జాగృతి చేసి, ఇక్కడ ఉన్న కాపులకి ఒక నాయకత్వం అంటే ఏంటి, ఎందుకని మంగళగిరిలో ఒక కాపు నాయకుడికి కొమ్ము కాయాలి, ఎందుకని మంగళగిరిలో ఒక కాపు నాయకుడికి మద్దతు తెలపాలి అని చెప్పేసి అన్ని గ్రామాలు తిరగడానికి వచ్చిన కాపు జేఏసీ నాయకులు, అలానే కాపు మిత్రులు, అలానే కాపు జాగృతి నాయకత్వం మొత్తానికి నేను ఒక్కసారిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ మరీ ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే, నిజంగానే ప్యాకేజీలు తీసుకొని ఉంటే కార్పొరేట్ తరహాల్లో వాళ్ళకి వీళ్ళకి కొమ్ము కాసే వాళ్ళం కదా. mangalagiri నియోజకవర్గంలో ఒక కమ్యూనిస్టు, ఒక పేద పార్టీ, పేద బలహీన వర్గాలకి సపోర్ట్ చేస్తున్న ఒక నేతకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇక ప్రజలు వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాలి, మేము ఎందుకు జొన్నకి vote వేయకూడదని ఎవరికి వారు వాళ్ళ మనస్సాక్షికి చెప్పుకుంటే దానిలోనే ఆన్సర్ వచ్చింది. ఏ జైలుకి వెళ్ళాడనా ఎందుకు vote వేయకూడదు?
పేదల పక్షాన పోరాడుతున్నాడనా? లాఠీ దెబ్బలు తిన్నాడనా? ఎందుకు ఓటేయకూడదు జొన్నాకి? ఉండవల్లి గ్రామాన్ని 20 సంవత్సరాల క్రితమే అభివృద్ధి చేశాడు. ఆయన 20 సంవత్సరాల క్రితం చేసిన అభివృద్ధి ఈ 20 సంవత్సరాలు ఎవరైనా చేశారా? ఏ గ్రామంలోనైనా చేశారా? mangalagiri అభివృద్ధి చెందాలంటే జొన్నాకే ఓటేయాలి, వేరే ఆప్షన్ లేదు. ప్రతి ఒక్క పౌరుడు తనని తాను ప్రశ్నించుకోవాలి, మేము ఎందుకని ఈ కమ్యూనిస్ట్కి ఓటేయకూడదు అనే ప్రశ్నలోనే సమాధానం ఉంటుంది. ఇది నా ఛాలెంజ్. ఎవరికి వాళ్ళు వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకొని ఆ రోజు బ్యాలెట్ మీద నొక్కండి. ఎవరికి నొక్కుతారో మీ ఇష్టం, కానీ ఒక్కసారి మాత్రం మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, why not Jonna? కాపులు jonnasivashankar గారికి ఓటు వేయాలో చెప్పడం ఇదే మా యొక్క కర్తవ్యం. అలానే కాపుల రిజర్వేషన్ విషయంలో అప్పట్లో 2014 నుంచి 2019 వరకు ప్రతి గవర్నమెంట్ ఫెయిల్ అయింది. ఆ రోజు తుని సంఘటన జరిగేదా? తెలుగుదేశం వాళ్ళు సపోర్ట్ చేసి ఉండుంటే ముద్రగడ పద్మనాభం అరెస్ట్ అయ్యేవాడా? ఈరోజు ఆయన వేరుకుంపటి పెట్టేవాడా? మరి ఈ ప్రభుత్వం ఏం చేసింది? సో రెండు ప్రభుత్వాలు కాపుల్ని మోసం చేశాయి. అందుకని మేము ఇక్కడ mangalagiriలో మేము తీసుకున్న స్టాండ్ ఏంటంటే, కాపు అభ్యర్థి, కమ్యూనిస్ట్ అభ్యర్థికి మేము సపోర్ట్ చేస్తున్నాం, ఆయన గెలిపించాల్సిందిగా. అలానే mangalagiri ప్రజలు మొత్తానికి, ఎందుకంటే ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు, ఇప్పుడే ఈ రోజే ఒక స్టాండ్ తీసుకొని కమ్యూనిస్ట్ అభ్యర్థికి సపోర్ట్ చేసి ఆయన గెలిపించవలసిందిగా mangalagiriలో ఉన్న ప్రతి ఒక్క కాపు అభ్యర్థి ఆలోచింపచేసి, ఆలోచించి తమ విలువైన ఓటు హక్కుని why not Jonna, ఎందుకని jonnasivashankarకి vote వేయకూడదని తమను తాము ప్రశ్నించుకొని ఓటు వేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. అలానే మాకు సపోర్ట్ చేసిన కాపు సోదరులు కావచ్చు, అలానే అన్ని కులాలు అన్ని వర్గాల వారికి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
కాపులు ఎదురు చూస్తున్నటువంటి అద్భుతం mangalagiriలో సాక్షాత్కరించింది. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఎదురుచూపులు jonnasivashankar గారి రూపంలో ఫలించాయి. ఒక నిస్వార్థమైన నాయకుడు, ప్రజాసేవకుడుకి ఎప్పుడూ కూడా ఆదరణ ఉంటుందని, గుర్తింపు లభిస్తుందని jonnasivashankar గారు నిరూపించారు. గత 3 దశాబ్దాల నుంచి అధికార ప్రతిపక్ష పార్టీలు ఏవైనా సరే కార్పొరేట్ స్థాయిలో ఎన్నికల్ని నిర్వహించడానికి ప్రయత్నిస్తూ కాపుల్ని వర్గాలుగా విభజన చేస్తూ వారిని రకరకాల ప్రలోభాలకి గురి చేస్తూ రెండవ తరగతి పదవులకే పరిమితం చేస్తూ mla అనే పదానికి కూడా దగ్గరికి రానికుండా ప్రయత్నిస్తూ వచ్చాయి. ఆ కంచుకోటని బద్దలు కొట్టిన నాయకుడు jonnasivashankar. అభివృద్ధి అనే పదానికి 25 సంవత్సరాల క్రితమే పురుడు పోసి ఒక గ్రామ సర్పంచ్గా తిరుగులేని అభివృద్ధిని సాధించి ఈరోజు ఇండియా కూటమి గుర్తించదగిన స్థాయిలో ఆయన ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేశారు. అతని పనితనాన్ని, అతని నిస్వార్థతని, అతని సేవాభావాన్ని గుర్తించి ఇది మన కాపులందరికీ దక్కిన గౌరవంగా మనం భావించాలి.
ఇన్ని సంవత్సరాల నుంచి మనం కొన్నాళ్ళు అధికార పక్షానికి, కొన్నాళ్ళు ప్రతిపక్షానికి కాపు కాస్తూ వారికి అధికారాన్ని మనం అప్పచెప్తే ఏవో కార్పొరేషన్ల పేరు మీద కంటి తుడుపు చర్యగా కార్పొరేషన్లు ఏర్పాటు చేయటం, ఆ నిధుల్ని వాళ్ళు స్వాహా చేయటం, ఈ తరతరాలకి ఇదే చూస్తూనే ఉన్నాం మనం. ఇప్పుడు మొట్టమొదటిసారిగా మనం మన బలాన్ని నిరూపించుకోవాల్సినటువంటి ఒక అవకాశం వచ్చింది.